హాయ్ అందరికీ, నేను నిన్న డిజైన్ చేసిన ఫ్రాక్ కటింగ్ వీడియో చూద్దామా? ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోని కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైనింగ్ క్లాత్ నుంచి పార్ట్ నేను సపరేట్ చేసేసుకున్నాను. లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ పెడుతున్నానండి. ఇది ఎవరికన్నా పెద్దవాళ్ళకి ఈ హైట్ సరిపోతుంది, చిన్నవాళ్ళు ఉంటే 14.5 అలా మెజర్ చేసుకోవచ్చు. నేనైతే 15 పెడుతున్నాను. అండ్ ఈక్వల్గా పార్ట్ అనేది ఉందా లేదా చెక్ చేసేసుకోవాలి. షోల్డర్ వచ్చేసి నేను 6 ఇంచెస్ పెడుతున్నాను, ఎందుకంటే నేను డీప్ నెక్ పెడదాం అనుకుంటున్నాను. సో 6 ఇంచెస్ పెడుతున్నాను. ఆర్మ్ హోల్డ్ వచ్చేసి 6.5 పెడుతున్నానండి. ఇది 6 ఇంచెస్ అన్న పెట్టుకోవచ్చు, 6.5 అన్న పెట్టుకోవచ్చు. ఇది వెస్ట్ వచ్చేసి నాలుగో వంతు తీసుకోవాలి, 8 అండ్ ఉంది. సో నేను ఎక్స్ట్రా 2 ఇంచెస్ తీసుకుంటున్నాను. నేను బ్యాక్ అండ్ ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్ని తీసుకున్నానండి. మెజర్ నేను ఫస్ట్ పార్ట్ పైనే చేసేస్తున్నాను. 4 ఫోల్డ్ చేస్తే మనకు 2 పార్ట్స్ వస్తాయి. లేదు అంటే కన్ఫ్యూజ్ అవుతుంది అంటే ఫస్ట్ చేశాక నెక్స్ట్ పార్ట్ తీసుకోవచ్చు. మన వెస్ట్కి నాలుగో వంతు తీసుకొని ఇక్కడ చూసుకోవాలండి. నాకైతే 8.5 వచ్చింది. మీరు కరెక్ట్గా మెజర్ చేసుకోండి. టోటల్గా 10.5 11 ఇంచెస్ ఉంటుంది, చూసుకోండి. అండ్ షోల్డర్ దగ్గర మన ఆర్మోల్డ్ ఉంది కదా, అక్కడ 1 ఇంచెస్ అనేది లోతు తీసుకోవాలి. సేమ్ నడుము దగ్గర కూడా మెజర్ చేసుకోవాలి, నాలుగో వంతు తీసుకోవాలండి. నాకు 7.5 వచ్చింది, 30 ఇంచెస్ నాది. సో నేను 7.5 పెట్టుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ యాడ్ చేస్తున్నాను. మీరు 2 ఇంచెస్ అన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదా ఇన్ ఫ్యూచర్లో లావైనా కూడా కుట్లు వేసుకొని వేసుకోవచ్చు. పైన మనం మార్క్ చేసాం కదా, ఆ మార్కింగ్ని ఈక్వల్గా కలుపుకోవాలి. నెక్ వచ్చేసి నేను 2-3 ఇంచెస్ అనేది పెడుతున్నాను, 3.5 పెడుతున్నాను. డీప్ని బట్టి అండి, మీ ఇష్టం. నేనైతే 3 పెడుతున్నాను. డీప్ వచ్చేసి నేను 6.5 పెడుతున్నాను. అండ్ కింద ఇక్కడ నెక్ ఉంటుంది కదా, అది నేను 2.5 మాత్రమే పెడుతున్నాను. నేను మెజర్ చేస్తుంది ఇది ఫ్రంట్ పార్ట్ కండి, నేను సపరేట్ చేయలేదు, ఇలాగే మెజర్ చేసుకుంటాను. మీరు సపరేట్గా చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్పేది మాత్రం ఫ్రంట్ అండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను స్టార్ నెక్ పెడుతున్నాను. ఈజీ, చాలా ఈజీ అండి ఇది. ఫస్ట్ మనం బాక్స్ డబ్బాలాగా చేశాక మెజర్ చేసుకోవచ్చు ఈజీగా. అలాగే ఈ పార్ట్ మీదనే నేను బ్యాక్ పార్ట్ది నెక్ కూడా మార్క్ చేస్తున్నాను, బట్ కట్ చేయను, మార్క్ చేసుకుంటున్నాను. నేను లెంత్ వచ్చేసి, నెక్ లెంత్ వచ్చేసి నేను 9 ఇంచెస్ పెడుతున్నాను, సారీ 8.5 పెడుతున్నాను. మీ డీప్ అండి, డీప్ నెక్ని బట్టి తీసుకోవచ్చు.
డీప్ వచ్చేసి నేను 3 ఇంచెస్ పెడుతున్నాను. ఫ్రంట్కి 2.5 పెట్టాను నేను, గుర్తుపెట్టుకోండి. బ్యాక్ మనకు డీప్ ఉన్నా పర్లేదు. రౌండ్ నెక్ పెడుతున్నాను. నేను మెజర్ చేస్తున్నాను కానీ కట్ చేయట్లేదు, మీరు అది గుర్తుపెట్టుకోండి, కట్ చేసేస్తారేమో. ఫ్రంట్ది మనం ప్రిన్సెస్ కట్ మోడల్ డిజైన్ చేస్తామని చెప్పాను కదా, అది 3.5 పెడుతున్నానండి నేను. ఫస్ట్ మనకి ఇటు కార్నర్ ఫోల్డింగ్ ఉంది కదా, అటు సైడ్ నుంచి తీసుకోవాలి 3.5కి. పైన షోల్డర్ నుంచి మెజర్ చేసుకోవాలి, 10.5కి పెడుతున్నాను. మనం మార్క్ చేసాం కదా 3.5, అక్కడ నుంచి 4.5 వస్తుంది హైట్లో. ఒకసారి చూడండి, కొంచెం క్రాస్ వచ్చింది నాది, చూసుకోండి. 4.5 వస్తుంది. మెజర్ చేసుకున్నాక పక్కన 2 ఇంచెస్ అనేది తీసుకోవాలి. 3.5కి మనం చేసాం కదా, ఎటు సైడ్లో 2.5కి, సారీ 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. అండ్ దాని హైట్ కూడా 2 ఇంచెస్ పెట్టాలండి. ఇక్కడ నుంచి వెళ్ళి ఆ మార్కింగ్కి కలుపుతూ డ్రా చేసుకోవాలి చిన్నగా. అండ్ అక్కడ నుంచి వెళ్ళి మనకి షోల్డర్ ఉంది కదా, అక్కడికి మార్క్ చేసుకోవాలి స్లోగా. మన మార్కింగ్ బట్టే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుందండి. ఇక్కడ మనకి కింద వచ్చేసి ఎస్ షేప్లో రావాలి. స్లోగా మార్క్ చేశాక మనకి సైడ్లోకి 1 ఇంచ్ అనేది మనం మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవాలి, కలుపుకోవాలండి. అలా చేస్తేనే మనకి సైడ్లకి మన నడుము దగ్గర షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది. నేను కట్ చేస్తున్నాను, ఓన్లీ నేను ఎక్స్ట్రా ఉంది కదా ఆ ఫ్యాబ్రిక్ని కట్ చేసేస్తున్నాను. అండ్ నేను ఓన్లీ ఫ్రంట్లోని నెక్ మాత్రమే కట్ చేసి సపరేట్ చేస్తాను పార్ట్ని. మీరు మొత్తం కట్ చేసేయకండి, నేను కట్ చేసినట్టు చేయండి. ఈ వీడియో ఎక్కువ బిగినర్స్కి అయితే చాలా బాగా అర్థమవుతుంది, మీరు స్కిప్ చేయకండి. స్టెప్ బై స్టెప్ నేను ఈజీ మెథడ్లోనే చెప్తున్నాను, నేను నేర్చుకున్నట్టుగానే. నెక్ని కట్ చేసేస్తున్నాను. అండ్ పైన షోల్డర్కి మనం జస్ట్ పావు ఇంచులో కట్ చేయాలండి, కిందికని కట్ చేయాలి పైన నుంచి వెళ్ళి. అయితేనే మనకి ఎక్కువ డీప్ ఉన్నా కూడా భుజాలు అనేది జారవండి. ఈ టిప్స్ అయితే బాగా మీకు యూజ్ అవుతుంది. మార్క్ చేసినట్టుగా మనం కట్ చేసేసుకోవాలి. షోల్డర్ డీప్ అనేది నేను ఇప్పుడే కట్ చేయట్లేను, పార్ట్ సపరేట్ చేశాక నేను కట్ చేస్తాను. అండ్ షోల్డర్ కూడా నేను కట్ చేసేస్తున్నాను, డీప్ చెయ్యట్లేను, మీరు అది గుర్తుపెట్టుకోండి.
ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, మన మార్కింగ్ కంటే ఎక్స్ట్రా ఉంది చూడు, అది మనకి ప్రిన్స్ కట్ బ్లౌజెస్కి కానీ మార్క్ చేసేటప్పుడు మనం డ్రెస్సెస్కి ఎక్స్ట్రానే ఉండాలండి కొంచెం, ఎందుకంటే మనం అక్కడ జాయింటింగ్ పడుతుంది కదా, సో కరెక్ట్ మెజర్ అనేది వస్తుంది. బ్యాక్ సైడ్కి మనం ఓన్లీ డాట్సే పెడతాం కదా, సో ఈ క్లాత్ అనేది యూజ్ అవుతుంది. సపరేట్ చేశాను కదా, ఇది నేను కట్ చేసేది ఫ్రంట్ పార్ట్ అండి. చూడండి, అక్కడ కొంచెం పిన్ ఏమన్నా పెట్టేసేయండి, ఎందుకంటే క్లాత్ అనేది అటు ఇటు అవుతుంది. నేనైతే కొంచెం జాగ్రత్తగానే కట్ చేశాను. మీరు కూడా బిగినర్స్ కదా, మీరు ప్రతిదానికి పిన్స్ పెడితే బెస్ట్ అండి. ఇక్కడ నేను డీప్ అనేది తీసుకుంటున్నాను షోల్డర్కి, ఫ్రంట్ది మాత్రమే కొంచెమే డీప్ తీసుకుంటున్నాను. డీప్ ఎందుకు ఫ్రంట్లో తీసుకోవాలి అంటే చెస్ట్ని బట్టి తీసుకోవాలి, బట్టి కాదు తీసుకోవాలి ఫ్రంట్లకి. హ్యాండ్స్కి కూడా తీసుకోవాలి. నేను హ్యాండ్ కటింగ్ వీడియో అనేది క్లిప్ మిస్ అయ్యింది, సో అది కూడా నేను వీడియో పెడతాను చూడండి. కట్ చేసేసాక బ్యాక్ది కూడా మళ్ళీ మనం నెక్ అనేది మెజర్ చేసుకోవాలి. స్టార్ నెక్ చూడండి చాలా బాగా వచ్చింది కదా. బ్యాక్ నెక్ వచ్చేసి నేను 8.5 తీసుకుంటున్నాను. మనం బ్యాక్ పార్ట్ని తీసుకొని మళ్ళీ మెజర్ చేసుకోవాలి. ఫస్ట్లోనే మనం మార్క్ చేసినట్టుగా ఫస్ట్ బ్యాక్ పార్ట్ని కట్ చేయొద్దండి, సపరేట్గా పార్ట్ని డివైడ్ చేసుకున్నాకనే మార్కింగ్ చేసుకోండి. నేను ఒకేసారి చేసేసాను, సో నాకు ఐడియా ఉంటుందని. ఇది నేను రౌండ్ నెక్ పెట్టేస్తున్నాను. కట్ చేసేసాక సేమ్ ఇక్కడ హాఫ్ ఇంచ్ నడుము దగ్గర హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసా, క్రాస్గా కట్ చేసా. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకండి. ఫ్రంట్ పార్ట్లో చెప్పాను కదా, మార్కింగ్ వేసిన పాయింట్ ఎక్స్ట్రా ఉంది ఎందుకని జాయింటింగ్ అని చెప్పాను కదా, ఇక్కడ అది కట్ చేసేసుకోవాలి కొంచెం అనేది, ఎందుకంటే మళ్ళీ ఇది ఈ పార్ట్ అనేది మళ్ళీ బాగా ఎక్కువ అవుతుంది. సో నేను కొంచెమే కట్ చేసేస్తున్నాను, ఇక్కడ డాట్స్ మాత్రమే పెట్టుకొని. అండ్ మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి, లాంగ్ అంబరిల్లా కదా నేను కుట్టింది. సో దీన్ని 4 ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డ్ చేసేసుకొని క్లియర్గా ఉందా లేదా అని చెక్ చేసేసుకున్నాక
శారీలో ఎలాంటి క్లాత్ అనేది తీయలేదు. ఫుల్ శారీని నేను ఫోల్డ్ చేసి 4 ఫోల్డ్ చేసి కట్ చేస్తున్నానండి. మీరు ముందే కట్ చేసేసుకోవచ్చు, బట్ నేను తర్వాత చేద్దామని చేయలేదు. నాకు ఫుల్ లెంత్ కావాలి కాబట్టి నేను అలా తీసుకున్నాను.
4 ఫోల్డ్ అని ఫోల్డింగ్ అనేది మన సైడ్ ఉండాలి, ఓపెనింగ్ అనేది ఆపోజిట్లో పెట్టుకొని కోన్ షేప్లో కటింగ్ అనేది ఉంటుందండి. ఫస్ట్ క్లాత్ని నీట్గా సర్దుకోవాలి, అటు ఇటు కాకుండా, లేకపోతే మనకి కింద పైన అలా వస్తుంది. నీట్గా సర్దుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కార్నర్ నుంచి వెళ్ళి 5 ఇంచెస్కి కట్ చేయాలండి. నేను మిస్టేక్ చేశాను, 5.5 పెట్టాను. నార్మల్గా 5.5 పెట్టాలి, బట్ ఇలాంటి క్లాత్స్ వెల్వెట్ జార్జెట్ క్లాత్కి మనకి తక్కువ 1 ఇంచే తక్కువనే తీసుకోవాలి, ఎందుకంటే ఇది సాగుతుంది కదా. సో మీరు 5 ఇంచెస్ తీసుకోండి. మార్క్ పెట్టుకొని క్రాస్గా మార్క్ పెట్టాలి చూడండి. పెట్టాక కార్నర్ నుంచి వెళ్ళి మీకు లెంత్ ఎంత కావాలో మెజర్ చేసుకోండి. మీకు ఫుల్ లెంత్ కావాలంటే మీకు 40 ఇంచ్ 45 అలా తీసుకోవచ్చు. నేను 40 తీసుకున్నాను. ఇక్కడ కార్నర్ నుంచి వెళ్ళి మెజర్ చేసుకోండి, అప్పుడు ఈక్వల్గా వస్తుంది. 40 అయితే ఫుల్ లెంత్ అండి, నాకైతే ఫుల్ వచ్చింది. మీకు అలా అర్థం కాకపోతే మనం కట్ చేసిన బాడీ పార్ట్ ఉంటుంది కదా, అది ఒకసారి పెట్టి మెజర్ చేయండి, సరిపోతుంది. చివరి నుంచి వెళ్ళి క్రాస్లో రావాలి, చూసేసుకోండి. కానీ ఈక్వల్గా తీసుకోకండి, ఎందుకంటే ఈ క్లాత్ అనేది బాగా సాగుతుందండి. నేను తీసుకున్న క్లాత్ వెల్వెట్ క్లాత్, జార్జెట్ క్లాత్కి అయితే ఇలా అయితే కరెక్ట్గా అయితే తీసుకోకూడదు. కార్నర్ నుంచి మీకు లెంత్ ఎంత కావాలో మెజర్ చేసుకోండి, కొంచెం జరుపుతూ. అక్కడ ఏమన్నా పెట్టేస్తే బెస్ట్ అండి. నేనైతే ఒకదాన్నే చేసేసాను. 40 ఇంచెస్కి మార్క్ చేసుకొని నీట్గా కట్ చేసేసుకోవాలండి. ఇది 4 8 ఫోల్డ్ వచ్చింది కదా, సో కటింగ్ కొంచెం స్లోగా మీకు 2 అంటే 2 లేయర్స్లో కూడా కట్ చేసుకోవచ్చు. నేను కోన్ షేప్లో అయితే ఫాస్ట్గా అయిపోతుందని, నీట్గా వస్తుందని నేను ఇలా చేశాను. మీకు ఇంకో వీడియోలో కూడా చేస్తాను, ఓన్లీ 2 ఫోల్డర్స్లో ఎలా కట్ చేయాలి అనేది. మార్క్ పెట్టేసి మనం కట్ చేసేసుకోవడమే. సేమ్ లైనింగ్ క్లాత్ కూడా ఇలాగేనండి, సేమ్ ఫోల్డ్. బట్ నేను లైనింగ్ క్లాత్ అనేది తక్కువ తీసుకున్నాను, పాలిస్టర్ క్లాత్ తీసుకున్నాను. దానికి పన్నా అనేది తక్కువ ఉంటుంది. మీరు క్రేప్ తీసుకుంటే బెస్ట్ అండి, అది చాలా పెద్దగా ఉంటుంది పన్నా, మీకు జాయింటింగ్ అనేది పడదు. పాలిస్టర్కి అయితే జాయింటింగ్ వస్తుంది. నేను సేమ్ ఇదే మెథడ్లో కట్ చేసేసాను, బట్ నేను అది 8 ఫోల్డ్లో కట్ చేయలేదు, జస్ట్ 2 లేయర్స్లో కట్ చేసేసాను. లైనింగ్ క్లాత్ని నేను 8 ఫోల్డ్ చేయలేదండి, జస్ట్ 2 ఫోల్డ్లోనే 4 ఫోల్డ్ వచ్చేలా కట్ చేసేసాను. అది నడుం సేమ్ ఇక్కడ 5 తీసుకున్నాం కదా, అక్కడ 10 తీసుకోవాలి, ఎందుకంటే లేయర్ మొత్తాన్ని ఈక్వల్ చేయాలి కదా. నేను 10 తీసుకున్నాను, మీరు 10, 10.5 తీసుకోవచ్చు. 8 ఫోల్డ్లో ఉన్న దాన్ని కట్ చేయాలి కదా, నా సీజర్ అసలు వర్క్ చేయలే, కొంచెం చేతి నొప్పి వచ్చేసింది. చూడండి, మీరు ఒక లేయర్ వదిలేసి ఒక లేయర్ని ఇలా కట్ చేసేసుకోవచ్చు. ఫైనల్లీ కట్ అయిపోయింది. సేమ్ అండి, మనకు లైనింగ్ కూడా ఇలాగే కట్ చేసేసుకోవాలి. చూపిస్తాను మీకు వీడియోలో ఎలా కట్ చేసేసాను. అండ్ నాకు జాయింట్ అనేది పడిందండి. మీరు క్రేప్ తీసుకుంటే బెస్ట్. ఇందులో మిగిలిన ఫ్యాబ్రిక్ తోటి నేను కట్ చేశాను కదా, అప్పుడు మిగిలిన ఫ్యాబ్రిక్ని బాడీ పార్ట్కి మెయిన్ ఫ్యాబ్రిక్ యాడ్ చేసేసాను. మీకు చూపిస్తున్నా కదా వీడియోలో. ఇలా మిగిలిన దాంట్లోనే నేను అడ్జస్ట్ చేసేసాను. ఫస్టే నేను కట్ చేయలేదు, ఫ్యాబ్రిక్ తీయలేదు, ఎందుకంటే నాకు లాంగ్ ఫ్రాక్ కావాలి కాబట్టి. అలాగే నేను మొత్తం శారీని మొత్తం ఫోల్డ్ చేసేసాను. అందులో మిగిలిన దాంతో నేను పార్ట్ అడ్జస్ట్ చేసేసాను. హ్యాండ్స్ నేను పైగా నేను షార్ట్ హ్యాండ్స్ పెట్టాను కదా, సో నాకేం ప్రాబ్లం కాలేదు. ఇలా అడ్జస్ట్ చేసేసాను. చేశాక నేను పిన్స్ పెట్టేసి స్టిచ్ చేయడమే. మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను. అన్ని వీడియోస్ ఒకేసారి పెట్టేస్తే లాంగ్ అయిపోతుంది. వీడియోలో చూపించినట్టు లైనింగ్ క్లాత్ని సేమ్ ఇలాగే మార్క్ చేసుకొని కట్ చేసేసుకోవడమే. ఎక్స్ట్రా క్లాత్ని యాడ్ చేసుకోవాలండి. మీరు క్రేప్ తీసుకుంటే బెస్ట్. బిగినర్స్కి అయితే చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. నేను సింపుల్ వేలోనే చెప్తున్నాను. లైనింగ్ అనేది మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే ఓ 2-3 ఇంచెస్ పైకే ఉండాలండి. నేను 40 తీసుకున్నా కదా, ఇది నేను 35 తీసుకుంటున్నాను. 5 ఇంచెస్ అనేది లోపలికే తీసుకుంటున్నాను. మీరు ఈక్వల్గా తీసుకున్నా మళ్ళీ ఇది ఫుల్ గేరా కదా, పైన కింద కూడా కావచ్చు. కొంచెం తక్కువనే తీసుకుంటేనే బెస్ట్ అండి. పట్టుకోవడానికి కష్టం ఉంటే మీరు సీజర్ కానీ ఏదన్నా పెట్టి కూడా టేప్ తోటి మీరు మెజర్ చేసుకోవచ్చు. నేనైతే సీజర్ పెట్టి చేసేసాను, ఫాస్ట్గా అయిపోయింది. మీరు కూడా ఇలాగే చేసేయండి. క్లాత్ అనేది యాడ్ అవుతుంది, సారీ ఎక్స్ట్రా పడుతుంది, జాయింటింగ్ పడుతుంది, అయినా కనిపించదండి. కానీ జార్జెట్ క్లాత్ అలాంటి దాంట్లో అయితే కనిపిస్తుంది.
ఎలా జాయిన్ చేశాను అనేది స్టిచ్చింగ్ వీడియోలో పెడతానండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అయితే షేర్ చేయండి.